అరెస్ట్ చేయాలి నల్లపనేని ప్రసన్న కుమార్ రెడ్డి గారిని. అరెస్ట్ చేయాలి. నల్లపనేని ప్రసన్న కుమార్ రెడ్డి.
2 రోజులుగా మనం చూస్తున్నాము, కోవూరు ఎమ్మెల్యే వేమూరి ప్రశాంత్ రెడ్డి గారిని ఎక్స్ ఎమ్మెల్యే అయిన ప్రసన్న కుమార్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసినారు. అందరూ చూస్తూనే ఉన్నాము, మహిళలపైన అసభ్యకరంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇది చాలా తప్పు. దీని విషయంగా మేము ఈరోజు ఆలూరు పోలీస్ స్టేషన్లో సిఐ గారికి ప్రసన్న కుమార్ రెడ్డి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఇంత అనుచిత వ్యాఖ్యలు చేసినా కూడా ఇంకా తప్పు అనేది చెప్పకుండా ఆయన నేను ఈ మాటలకు స్టాండ్ అయి ఉన్నాను, నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పారు. అదే విషయంగా మేము సిఐ గారికి చెప్పాము. ఇక్కడ ఆలూరు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. ఆయన తీసుకొని వచ్చి అరెస్ట్ చేసి ఇక్కడ మన ఆలూరు నియోజకవర్గంలో మహిళలకు ఇట్లా రాష్ట్రం మొత్తంలో ఉండే మహిళలకి ఇట్లా ఎవరు మాట్లాడకూడదని చెప్పేసి ఇవాళ మనం గతంలో చూసాము, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇట్లా మహిళల గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినా ఆయన ఏం ఖండించుకోకున్నట్లు ఇలా విచ్చలవిడిగా వీళ్ళు లీడర్స్ అందరూ మాట్లాడుతుంటే కూడా ఆయన ఎప్పుడూ ఇది తప్పు అని చెప్పకున్న దానికి మనమందరూ చూసాము. 11 సీట్లు వచ్చినా ఇప్పటికీ కూడా వీళ్ళు ఇంకా సిగ్గు లేకోకున్నట్లుగా మహిళల్ని టార్గెట్ చేస్తూ మహిళల్ని అసభ్యకరంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇట్లాంటివన్నీ తప్పు అని చెప్పకుండా ఇప్పటికీ కూడా ఖండించుకోకున్నట్టుగా ఇంకా ఆయన పరామర్శిస్తాను అది ఇది అని చెప్తా ఉన్నారు. గతంలో చూసినాము, హోంమంత్రి అనిత గారిని ఇట్లా మన టీడీపీలో ఉన్న మహిళా నాయకురాల్ని చాలామందిని గురించి మాట్లాడారు. ఆ మాట్లాడిన దానికోసము రాష్ట్ర ప్రజలు ఈ 11 సీట్లు ఇచ్చారు. ఇప్పటికైనా వాళ్ళు బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా తప్పని చెప్పేసి ఈ మాటలు ఏదైతే ఉన్నాయో వెనక్కి తీసుకోవాలని కోరుకుంటున్నాము. లేని పక్షంలో మేము ఈ మాటల్ని ఇట్లనే తీసుకుంటే అరెస్ట్ చేయమని చెప్పి సీఐ గారికి చెప్పాము. దీన్ని ఇంకా ఎక్కువగా ధర్నాగా అట్లా చేసి ఇది ఇంకా ముందుకు తీసుకొని వెళ్తాము. ఇంకా ఇప్పటి నుంచి కూడా ఎవరు మాట్లాడకూడదు. వాళ్ళ నాయకుడు కూడా సరిగా లేదు. ఆయన వాళ్ళ తల్లిని చెల్లిని కూడా గౌరవించుకోకున్నట్లు అలాంటి వ్యక్తి ఇట్లాంటి లీడర్.